కన్య రాశి వారికి అదృష్ట విషయాలు. రాశి లక్షణాలు. కన్య రాశిని బుధ గ్రహం పాలిస్తుంది. ఈ రాశి వారు విశ్లేషణాత్మకంగా ఆలోచించేవారు, క్రమశిక్షణతో పనిచేసేవారు. పరిపూర్ణతను కోరే స్వభావం వీరిలో ఎక్కువగా ఉంటుంది. బుద్ధిమంతులు, స్పష్టతతో వ్యవహరించేవారు. కానీ కొన్నిసార్లు అతిగా ఆలోచించడం వల్ల అణిచివేతకు గురయ్యే అవకాశం ఉంటుంది. అదృష్టాన్ని ప్రభావితం చేసే అంశాలు. ఒకటి. అదృష్ట సంఖ్యలు ఐదు, మూడు, ఆరు. ఈ సంఖ్యలు కన్య రాశి వారికి విజయం, స్థిరత్వాన్ని తీసుకువస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు, వ్యాపార ఒప్పందాలు, ఆర్థిక వ్యవహారాల్లో ఈ సంఖ్యలను ప్రాముఖ్యత ఇవ్వడం మంచిది. రెండు. అదృష్ట రంగులు. ఆకుపచ్చ, లేత గోధుమ, తెలుపు. ఇవి మానసిక ప్రశాంతత, ఆర్థిక లాభాలను అందిస్తాయి. ముఖ్యమైన రోజుల్లో వీటిని ఉపయోగించడం శుభప్రదం. మూడు. అదృష్ట రత్నాలు. పచ్చ రత్నం ఎమరల్డ్. బుధ గ్రహానికి అనుకూలమైన ఈ రత్నం మేధస్సు, కమ్యూనికేషన్ నైపుణ్యాన్ని పెంచుతుంది. హరిత టోపాజ్, గ్రీన్ టోపాజ్ ఆర్థిక లాభాలు, ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది. నాలుగు. అదృష్ట దిశ. ఉత్తర, తూర్పు. ముఖ్యమైన పనులు, కార్యాలయం, ధన సంబంధిత విషయాలను ఈ దిశలలో ప్లాన్ చేస్తే మంచిది. ఐదు. అదృష్ట వారాలు. బుధవారం, శుక్రవారం ముఖ్యమైన కార్యక్రమాలు, కొత్త పనుల ప్రారంభం, ఆర్థిక నిర్ణయాలకు ఈ రోజులు శుభప్రదంగా ఉంటాయి. ఆరు. అదృష్ట దేవతలు. గణపతి, లక్ష్మీదేవి, సుబ్రహ్మణ్య స్వామి. వీరిని ఆరాధించడం విజయాన్ని, ఆరోగ్యాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. బుధవారం గణపతికి మోదకాలు నివేదించడం శుభప్రదం. ఏడు. అదృష్ట మంత్రాలు. ఓం బుధాయ నమః నూట ఎనిమిది సార్లు జపిస్తే బుధ గ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఆర్థిక లాభాలకు ఈ మంత్రాన్ని శుక్రవారం నూట ఎనిమిది సార్లు పఠించడం ఉత్తమం. అదృష్టాన్ని పెంచే జ్యోతిష సూచనలు. బుధవారం ఆకుపచ్చ దుస్తులు ధరించడం మంచిది. గణపతి పూజ చేయడం, వాకపాటు తగ్గించడం, శనివారం వ్రతం పాటించడం మంచి ఫలితాలను ఇస్తాయి. తులసి మొక్క పెంచుకోవడం ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఇంట్లో ఉత్తర దిశలో గణపతి విగ్రహం లేదా పచ్చరంగు వస్తువులు ఉంచడం అదృష్టాన్ని పెంచుతుంది. మూడు ముఖ్యమైన అదృష్ట సూచనలు. పచ్చ రత్నాన్ని ధరించడం బుద్ధి వికాసం, ఆర్థిక ప్రగతికి సహాయపడుతుంది. బుధవారం గణపతి పూజ, తులసి మొక్క సంరక్షణ, ఆకుపచ్చ దుస్తులు ధరిస్తే అదృష్టం పెరుగుతుంది. ఉత్తర దిశలో కార్యాలయం ఏర్పాటు, ముఖ్యమైన నిర్ణయాలు తూర్పు ముఖంగా కూర్చొని తీసుకోవడం శుభప్రదం.
ముగింపు. కన్య రాశి వారు క్రమశిక్షణ, తర్కశాస్త్రం, నైపుణ్యం కలిగినవారు. సరైన జ్యోతిష సూచనలు పాటిస్తే అదృష్టాన్ని పెంచుకుని మరింత విజయాన్ని సాధించగలరు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.